తిరుమల దేవస్థానం లడ్డూ రాజకీయాల్లోనే కాదు, సినీ ఇండస్ట్రీలో కూడా దుమారం రేపుతోంది. హీరో కార్తీ ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్లో లడ్డూపై చేసిన కామెంట్స్కి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హీరో కార్తీకి చురకలంటించారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో యాంకర్ కార్తీని లడ్డూ కావాలా నాయనా అని అడగ్గా, అందుకు కార్తీ ఇప్పుడు లడ్డూ వద్దు, అది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అంటూ కామెంట్ చేశారు. అందుకు యాంకర్ మీకోసం మోతీచూర్ లడ్డూ తెప్పిస్తామని చెప్పగా, ఇప్పుడు లడ్డూ వద్దు అంటూ కార్తీ నవ్వుతూ సమాధానం చెప్పారు. ఈ విషయంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఫైర్ అయ్యారు. లడ్డూ గురించి ఓ సినిమా ఫంక్షన్లో జోకులు వేసుకున్నారంటూ మండిపడ్డారు. సినిమా వాళ్ళు ఎవరైనా సరే సనాతన ధర్మానికి మద్దతుగా మాట్లాడాలని, లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలని అన్నారు. అందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కార్తీ క్షమాపణ కోరుతూ ట్వీట్ చేశారు. డియర్ పవన్ కళ్యాణ్ సార్, మీ పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది. ఏదైనా అనుకోని అపార్థాలు చోటు చేసుకుంటే దానికి నేను క్షమాపణ కోరుతున్నాను. వెంకటేశ్వర స్వామి పట్ల అత్యంత భక్తిని కలిగి ఉన్నవాడిగా ఎల్లప్పుడూ నేను సాంప్రదాయాలను గౌరవిస్తాను అంటూ ట్వీట్ చేశారు కార్తీ. అందుకు బదులుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ట్వీట్ చేశారు. డియర్ కార్తీ గారు, మీరు ఈ విషయంపై సత్వరం స్పందించిన తీరును అభినందిస్తున్నాను. మన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాల పట్ల మీరు చూపించిన గౌరవం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాను. ఆధ్యాత్మికత వెల్లివిరిసే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలకు సంబంధించి స్పందించే సందర్భంలో మనమంతా లక్షలాది మంది భక్తులను, వారి మనోభావాలను దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్లే ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను తప్ప ఇందులో ఎలాంటి దురుద్దేశమూ లేదు. మీరు ఆ సందర్భంగా మాట్లాడిన మాటలు ఉద్దేశపూర్వకంగా కాదని, అనుకోకుండా మాట్లాడిన మాటలేనని అర్థం చేసుకున్నాను. అయినప్పటికీ సాంప్రదాయాల పట్ల, ఆధ్యాత్మిక విలువల పట్ల సెలబ్రిటీలుగా మనం స్పందించినప్పుడు బాధ్యతగా వ్యవహరించాలి. సినిమా అనే మాధ్యమంతో ఆధ్యాత్మిక శోభను మరింత విరజిల్లేలా చేయాలని ఆకాంక్షిస్తున్నాను. ఒక నటుడిగా మీ నటనకు, నటనలో మీరు చూపే అంకిత భావానికి మీకు నా ప్రశంసలు తెలుపుతున్నాను. నటనలో మీరు అంకిత భావంతో మరింత ముందుకెళ్లాలని, మన సినిమా స్థాయిని మరింత పెంచాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక త్వరలో విడుదల కాబోతున్న కార్తీ సినిమాకి, సినిమా యూనిట్కి శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు.